Hi friends, welcome to my channel. District court నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే చేసుకునే అవకాశం. మీకు దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మినిమం టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ వాళ్ళకి అండ్ డిగ్రీ చేసిన వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. మీకు forty thousand per month salary వస్తుందండి. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి తెలుగు లోకల్ లాంగ్వేజ్ అనేది కూడా రావాలి. సో కంప్లీట్ Job డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Nalgonda dot D courts dot gov dot in. ఇది ఓపెన్ చేస్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ నోటీసెస్ అని ఉంది కదా, రిక్రూట్మెంట్స్, ఇది క్లిక్ చేస్తే మనకి ఏమేమి రిక్రూట్మెంట్ ఉన్నాయో వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, applications are invited for the direct recruitment of post of typist and record assistant అన్నారు కదా. సో ఇదే మనకు కావాల్సింది. రైట్ సైడ్లో ఇక్కడ వ్యూ అని మీకు పీడిఎఫ్ ఫైల్ కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కింద పనిచేస్తున్నటువంటి district legal service authority Nalgonda, ఇక్కడ నుంచి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఇది మనకి ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లో పంపించాల్సి ఉంటుందన్నమాట అప్లికేషన్స్. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్తున్నారు. అండ్ దీనికి మనకి లాస్ట్ డేట్ డిసెంబర్ సెకండ్ వరకు టైం ఇస్తున్నారు అన్నమాట. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు మనము అప్లికేషన్స్ పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు, చూద్దాము. ఫస్ట్ మీకు submission of online applications, submission of applications start అయ్యేది ఎప్పుడంటే ఎయిటీన్త్ నవంబర్, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. And closing date for submission of applications వచ్చేసి సెకండ్ డిసెంబర్ అనమాట. Second December five o'clock వరకు ఉంది. మనం ఆఫ్లైన్ కాబట్టి సెకండ్ డిసెంబర్ లోపు పంపించేయాల్సి ఉంటుంది. అండ్ మీకు స్క్రూటినీ చేసేది కూడా డేట్ ఇచ్చేస్తున్నారు. And downloading of hall tickets కూడా ఇచ్చేస్తున్నారు. షెడ్యూల్ మొత్తం ఇచ్చేశారు. అండ్ మీకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా మెన్షన్ చేసేస్తున్నారు. ఫిఫ్టీన్త్ డిసెంబర్లో, డిసెంబర్ ఫిఫ్టీన్త్న మీకు ఎగ్జామ్ అనేది కూడా కండక్ట్ చేసేస్తారనమాట. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్ట్కి టైప్ రైటింగ్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ చేస్తారంటే అది కూడా ఫిఫ్టీన్తే ఉంటుంది, డిసెంబర్ ఫిఫ్టీన్త్. సో షెడ్యూల్ అనేది క్లియర్గా ఇచ్చేసారు కాబట్టి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు అండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. వేకెన్సీ డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, తర్వాత రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్లో మీకు ఓసీ అంటే జనరల్ వాళ్ళకి వన్ పోస్ట్ ఉంది, ఎస్సీ వాళ్ళకి ఉమెన్కి వన్ పోస్ట్ ఉంది. టోటల్ టూ ఉన్నాయి. మీకు జనరల్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏ కేటగిరీ వాళ్ళైనా. అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి మీకు ఎస్సీ ఉమెన్కి వన్ అలాట్ చేశారు, ఓసీ వన్ ఉంది. అంటే మీకు ఎనీ కేటగిరీ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో రెండు రకాల పోస్టులు అయితే ఇస్తున్నారు మనకి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలో చూద్దాము. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చి మీకు must have pass degree in arts or science or commerce or law. Degree చేసిన వాళ్ళు ఈ విభాగాల్లో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ దీంతో పాటు మీకు టైప్ రైటింగ్ సర్టిఫికేట్ అనేది కావాలన్నమాట. టైప్ రైటింగ్ సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. You must have passed government technical examination in type writing in higher grade in English అంటున్నారు చూడండి. సో హయ్యర్ గ్రేడ్ వాళ్ళు ఇంగ్లీష్లో forty five words per minute type చేసేలాగా ఉన్న వాళ్ళకి ఎలిజిబుల్. ఒకవేళ మీ దగ్గర హయ్యర్ గ్రేడ్ లేదు, టైప్ రైటింగ్ లోవర్ గ్రేడ్ అయినా కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే టైపింగ్ అనేది forty five words per minute type చేసేలాగా ఉండాలన్నమాట. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మీకు రికార్డ్ అసిస్టెంట్ పొజిషన్కి must have passed S S C. So tenth class చాలు, దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. టెన్త్ క్లాస్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum thirty four years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారనమాట ఏజ్ రిలాక్సేషన్. అండ్ రిక్రూట్మెంట్ ఎలా ఉంటుందంటే సెలక్షన్ ప్రాసెస్ మీకు టైపిస్ట్ are assistant పోస్ట్కి వచ్చేసేసి ఓఎంఆర్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది అండ్ టైప్ రైటింగ్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట టైపిస్ట్కి. అండ్ తర్వాత మీకు ఓఎంఆర్ బేస్డ్ రిటన్ ఎగ్జామినేషన్ అనేది general knowledge and general English టాపిక్స్లో ఫార్టీ మార్క్స్కి పెడతారండి. ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ అనేది లేదన్నమాట, నెగిటివ్ మార్కింగ్. Record Asst. పోస్ట్కి వచ్చేసి మీకు ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. దీనికి మీకు మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పారు కదా, దాని ప్రకారం మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేది ఫార్టీ మార్క్స్కి ఉంటుందంట. జనరల్ నాలెడ్జ్లో ఫార్టీ ఉంటాయి అండ్ జనరల్ ఇంగ్లీష్లో ఫార్టీ మార్క్స్. అండ్ మీకు టైం వచ్చేసి నైంటీ మినిట్స్ టైం ఇస్తారండి. తర్వాత ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. దీనికి ఎలాంటి టైపింగ్ టెస్ట్ అనేది ఉండదన్నమాట. సో ఇక్కడ క్వాలిఫికేషన్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇచ్చేస్తున్నారు చూడండి. దీనికి ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే ఓసీ అండ్ బీసీ వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి ఫీజు కూడా ఎలా పే చేయాలి అంటే మీరు డీడీ తీయాల్సి ఉంటుందన్నమాట. డిమాండ్ డ్రాఫ్ట్ తీయాల్సి ఉంటుంది. అది కూడా చూడండి, in the name of the secretary district legal service authority Nalgonda and payable at Nalgonda. ఈ డీటెయిల్స్తో మీరు డీడీ తీయాల్సి ఉంటుందన్నమాట. ఆ డీడీ కూడా మీరు అప్లికేషన్తో పాటు పంపాల్సి ఉంటుంది. అండ్ చూడండి, మెరిట్ మెరిట్ లిస్ట్ అనేది మీకు ఎగ్జామ్ పెడతారు కదా, దాన్ని బేస్ చేసుకొని రిక్రూట్ చేసుకుంటారనమాట.
మీరు అప్లికేషన్తో పాటు ఏమేమి ఎన్క్లోజ్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఒరిజినల్ సర్టిఫికేట్, మార్క్ లిస్టులు ఉంటాయి కదా క్వాలిఫికేషన్వి, pass certificates, date of birth and community certificate, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత photostat copies of gazetted officer duly attested by the gazetted officer అంటున్నారండి. అండ్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి కావాలి. అదేవిధంగా self addressed long envelope duly stamped with postage of thirty rupees, అంటే థర్టీ రూపీస్ స్టాంప్తో మీరు ఒక ఎన్వలప్ ఎన్వలప్ అనేది పంపించాల్సి ఉంటుంది అనమాట మీ అడ్రస్ రాసి, ఎందుకంటే ఫర్దర్గా కమ్యూనికేషన్ కోసం మీకు దాని ద్వారా పంపిస్తారు వెనక్కి. అండ్ మీకు recent passport size colour photographs ఉండాలి. ఒకటేమో అప్లికేషన్లో అప్లికేషన్లో పేస్ట్ చేయాలి. అండ్ తర్వాత హాల్ టికెట్ కోసం ఒకటి అండ్ డూప్లికేట్ హాల్ టికెట్ కోసం ఒకటి. సో మొత్తం మూడు మీ దగ్గర పెట్టుకోండి. ఏమేమి ఎన్క్లోజ్ చేయాలనేది అప్లికేషన్కి చూసుకొని అప్లికేషన్తో పాటు పంపించాల్సి ఉంటుందండి. అప్లికేషన్ కూడా మనకి ఇక్కడే ఇస్తున్నారు, ఫార్మాట్ నేను చూపిస్తాను. ఇదిగోండి అప్లికేషన్, ఇక్కడ చూడండి అప్లికేషన్ ఫామ్, డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక్కడ పోస్ట్ నేమ్ రాయండి. రెండు పోస్టులు ఉన్నాయి కదా, ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్ నేమ్ రాయాలి. ఫోటో అంటించి గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ తీసుకోవాలి compulsory. Name of the applicant అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి. నేమ్ ఆఫ్ the applicant, తర్వాత father's name, date of birth, age, postal address, native place with district అంటున్నారు. కమ్యూనిటీ ఏంటో మెన్షన్ చేయండి. ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఇక్కడ మెన్షన్ చేయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి సిగ్నేచర్ చేయండి. Declaration, signature, station, date. ఈ అప్లికేషన్తో పాటు ఎన్క్లోజర్స్ అన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి మీరు ఎక్కడికి పంపించాలి అడ్రస్ అంటే ఇక్కడ చూడండి, to the chairman, district legal service authority, Nyaya Seva Sadan, district court premises, Nalgonda. ఈ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుందండి. అది కూడా registered post or courier only అంటున్నారు. సో రిజిస్టర్ పోస్ట్ కానీ కొరియర్ ద్వారా పంపించాలి. On or before second December అనమాట, ఫైవ్ ఓ క్లాక్ వరకు చేరిపోవాల్సి ఉంటుంది. So tenth class and degree ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సెకండ్ డిసెంబర్ వరకు మాత్రమే టైం ఉంది. అండ్ మీరు కొరియర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి రిజిస్టర్ పోస్ట్ కానీ కొరియర్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం, గవర్నమెంట్ Permanent Jobs అండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.